అందరికీ తమ్నేల్ చూసే ఉంటారు, మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది విజయవాడ దర్శనం ఎలా చేసుకోవాలి, విజయవాడకి ఎలా వెళ్ళాలి అయితే మొత్తం అయితే ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. చూడబోయే ముందు అయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. విజయవాడ అమ్మని దర్శించుకోవడం అయితే చాలా పుణ్యం అని చెప్తా. ఎందుకంటే దుర్గమాత అమ్మవారు అయితే మహిమగల దేవుడు అని చెప్తా. నేనైతే టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళాను, నాకైతే చాలా మంచి జరిగిందండి. మేమైతే మొన్న అనుకోకుండా వెళ్ళాము. మీరందరూ కూడా దగ్గర ఉన్న వాళ్ళకి తప్పకుండా అమ్మవారిని దర్శించుకోండి. ఇంకా తమ్నేల్ చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమైందని చెప్పాను కదా, చాలా చక్కగా జరిగింది దర్శనం అయితే. ఈ వీడియోలో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కొన్ని మంచి మంచి విషయాలు అయితే మీకు తెలుస్తాయండి. టెంపుల్ గురించి కానీ అమ్మవారి గురించి కానీ కొన్ని అయితే నేను అందులో చెప్పాను. మీరందరూ చూస్తారని అభిమానిస్తారని కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. మరి లోపలైతే మనకు అలా ఉండదు కదా, బయట అమ్మవారిని అయితే చూపిస్తాను నేను. రూప రూపం అయితే అమ్మవారిది లోపల కూడా అలానే ఉంటుంది, కాకపోతే బయట మాత్రం సెల్ఫీ పాయింట్ దగ్గర అమ్మవారిని తీయడానికి అవకాశం ఉంటుంది మనకు. ఎంత యూట్యూబర్స్ అయినా కూడా వీలు ఉండదు కాబట్టి మనం ఆ రిస్క్ చేయకూడదు. వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన కాడికే మనం తీసుకోవాలి. తులాభారం దగ్గర కూడా అమ్మవారు ఉంటుంది కదా, అక్కడ కూడా చాలా చక్కగా ఉంటుందండి. అంటే మనకి ఏమైనా సమస్యలు ఉన్న పిల్లలు ఈ ప్రతి ఒక్క సమస్య అనుకో, మనం మొక్కుకున్న కోరికలు నెరవేరితే ఆ తులాభారం అమ్మవారి దగ్గరనైతే తులాభారం చూపిస్తారండి, చాలా బాగుంటుంది. మరి ఇంకా వీడియోలో ముందు ఇంకున్న వీడియోలో అయితే చూడండి, ప్రతి ఒక్కటి అప్డేట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి
ఇప్పుడైతే స్టేషన్ నుండి అయితే అమ్మవారి టెంపుల్కి అయితే బయలుదేరినామండి. విజయవాడ కనకమ్మ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే బయలుదేరినాం. చూడండి పొద్దున పొద్దున్న అండి నాలుగున్నరకైతే స్వాములు అయితే పాపం చల్లటి నీళ్ళ స్నానం చేసి అయితే దర్శనానికి లైన్ కట్టిరండి. చాలామంది అయితే దర్శనం చేసుకొని కూడా వస్తురు, కొంతమంది అయితే దర్శనం చేసుకోవడానికి పోతురు. కృష్ణా నది ఉంటుంది కదండి అమ్మవారిది అయితే, అక్కడ ఏంటంటే ఇదంతా అక్కడేనండి. కొబ్బరికాయలు, పువ్వులు, ప్రతి ఒక్కటి దీపాలు వెలిగించడానికి కూడా మేము ఆ రోజు అయితే కార్తీక పౌర్ణమి రోజు పోయామండి. చాలా బాగా అనిపించింది. పొద్దున పొద్దున ఫైవ్ థర్టీ వరకే నేనైతే కృష్ణా నదిలో అయితే నేనైతే ఇంకా దీపం ముట్టించానండి ఆ వాటర్లో అమ్మవారి. ఏంటో తెలియదు, అనుకోకుండా ఆ రోజు పోవాల్సిన టైం వచ్చిందండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే పోతామని కూడా, అప్పటికప్పుడే అనుకున్నాం. అమ్మ మళ్ళీ ఎందుకో మమ్మల్ని రప్పించుకుంది తెలియదు, బహుశా మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే వెళ్దామని. ఇక్కడైతే మేము పూజ సామాన్ తీసుకున్నామండి. రెండు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకున్నాము. ఇంకా దీపం కూడా ఇచ్చారండి. నేనైతే ఈరోజు దీపం వెలిగించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలియదు, ఒక సంతోషాన్ని అయితే పొందాను నేను. అమ్మవారి ఆశీస్సులు అయితే ఉంటాయని నేను ఎప్పుడు నమ్ముతానండి. అమ్మ ఆశీస్సులతో ఇక్కడి వరకు వచ్చాను, ఇంకా ముందుకు తీసుకెళ్తుంది అనుకుంటున్నాను. తప్పకుండా కనకదుర్గమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయండి. విజయవాడ కనకదుర్గమ్మ అంటే చాలా మహిమగల దేవుడు అని చెప్పుకోవచ్చు అండి. కృష్ణన్న దగ్గర చూడండి ఎంత జనాలు ఉన్నారో. పొద్దున పొద్దున మార్నింగే ఫోర్ వరకే అందరు స్నానాలు చేసి దీపం పెట్టడం కానీ ఇంకా దర్శనానికి అయితే ఈ కృష్ణానదిలో స్నానం చేయడం వల్ల చాలా పుణ్యం అంట. ఇక్కడైతే నేను మళ్ళీ గుట్ట పైకి అయితే కొండ మీదకి ఏం చేశానంటే అమ్మకైతే సారా, మళ్ళీ కొబ్బరికాయలు, పువ్వులు, పండ్లు, గాజులు అన్నీ బొట్టు తీసుకున్నానండి. అమ్మకి అవే కదండి ఒడి బియ్యం పోసి పెడతారు. మనమైతే ఓన్లీ సారే పెట్టాను నేను. ప్రతి ఒక్కటి ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా మనకున్నంత సోమతలు అమ్మవారికి అయితే పెట్టాలి. అమ్మకు పెడితే అయితే చాలా మంచిది, అమ్మకి ఇష్టమైంది అదే. నేనైతే ఇంకా బస్సు ఎక్కేసానండి.
ఇక్కడైతే మనం ఇంకా ఫ్రీ బస్సులు ఉంటాయండి దేవస్థానం వల్ల అయితే. నేను ఇంకా ఆల్రెడీ బస్సు కూడా దిగిపోయాను. చాలా తొందరనే వచ్చేస్తాం మనం కొండపైకి అయితే. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దర్శనం చేసుకొని నేను ఫైవ్కే వెళ్ళాను. అప్పటి వరకు కూడా ఫైవ్ వరకు దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారండి. చూడండి ఇక్కడైతే ప్రశాంతంగా ఉంది. అమ్మవారిది అయితే ఓం అని కూడా ఉంటుందండి పైన. ఇక్కడ కార్లు పార్కింగ్ కానీ బైకులు కానీ అమ్మవారి దేవస్థానం బస్సులు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడనే ఆగుతాయండి. ఇక్కడ వరకే స్టాపు. ఇక్కడైతే మనం ఏంటంటే లాకర్స్ ఉంటాయి, బ్యాగులు కానీ ఇంకా సెల్ ఫోన్ కానీ చెప్పులు కానీ ప్రతి ఒక్కటి అయితే ఇక్కడనే మనకు కనబడే ప్లేస్ దగ్గర మనం అయితే ఇంక ఇచ్చేసేయాలండి. ఏదైనా ఇక్కడే కౌంటర్ అన్ని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోవాలి. మనం టెంపుల్ దర్శనానికి అయితే ఏది కూడా లోపల తీసుకెళ్ళనియరండి. మనం ఒక లోపలికి పోయినాక కూడా మొబైల్ కావాలనుకుంటే దర్శనం అంతా అయిపోయినాక సెల్ఫీ పాయింట్ కాడికి వెళ్ళి మళ్ళీ వచ్చి కూడా మొబైల్ తెచ్చుకోవచ్చు. వీళ్ళైతే అమ్మ మమ్మల్ని కూడా తీయన్నారు, కాకపోతే వాళ్ళు ఏమనుకుంటారో నేను అన్నాను, తీయండి పర్వాలేదు అన్నారు. ఇంకనైతే అమ్మవారి లోపల దర్శనం అయితే చూపించే అవకాశం లేదండి. ఇంకనైతే నేను కిందికి వచ్చి మళ్ళీ సెల్ తెచ్చుకున్నాను. ఇక్కడైతే సెల్ఫీ పాయింట్ దగ్గరనే తీసుకున్నాను. ఇదండి అసలైన టెంపుల్ అమ్మవారిది, కానీ లోపల చూపించడానికి లేదు. ఇదేమో గల్లగురి అంటారు కదండి అమ్మవారిది. మనకు ఎంత ఉంటే అంత సోమత తగ్గట్టు వేసుకోవచ్చు. అమ్మకు పెడితే ఎన్నడికి పోదు. అమ్మ అంటే మహిమగల దేవుడు అని చెప్పుకోవచ్చు. చూడండి లోపల ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా సెల్ఫీ పాయింట్ దగ్గర ఇలానే ఉంటుంది. చాలా మంది ముత్తైదులు ఏం చేశారంటే గాజులు అవన్నీ అయితే పంచి పెట్టారు. వాళ్ళకి వాళ్ళే పంచుకున్నారు. ఒక కమిటీ ఉంటుందంట వాళ్ళది గ్రూపు. అక్కడ ఇంకా దేవుడి దగ్గర దర్శనం అయిపోయింది కదండి. ఇక్కడైతే ఇంకా శివపార్వతిలో ఒక టెంపుల్ ఉంటుందండి. చూడండి వీళ్ళేనండి. ఇలా లోపలికి వెళ్ళి శివుడి దర్శనం కూడా చేసుకోవచ్చు. మనం దుర్గమాత అమ్మవారిని దర్శించుకున్నాక శివుడిని కూడా దర్శించుకోవాలి కదా. అమ్మవారి ఆశీస్సులు అయిపోయినాక ఇంకా శివుడిని అసలు మనం మొక్కాల్సింది అయింది కాబట్టి ఇట్లా అయితే వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాం. ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాం కానీ మాకు తెలియదండి. ఇక్కడ చూసారా శివుడు పైన గంగాదేవి ఎలా ఉందో మనకు తెలియదు కాబట్టి ఈసారి అయితే నేను అమ్మవారిని దర్శించుకున్నాను. మూడోసారికి అయితే ఈ శివుడి దగ్గరికి దర్శనం అయింది. దగ్గరనే, కాకపోతే మనకు రూట్లు తెలియదు, అక్కడక్కడనే ఉంటాయండి. ఇక్కడికి వెళ్ళి అయితే లోపలికి అండి వెళ్ళాలి. ఇక్కడ చూసారా సరస్వతి అమ్మవారు అయితే ఉన్నది. ఇంక ఇక్కడైతే నేను అమ్మవారికి శివునికి అయితే నైవేద్యం పట్టుకపోతురండి. నైవేద్యం పెట్టాలి కదా, టైం అయితే అవుతుంది కాబట్టి ఇంకా ఇట్లా గంటలు కొట్టుకుంటున్నా అయితే తీసుకెళ్తురు. ఆ దేవుడికైతే ఇక్కడ దర్శనం అయిపోయింది కదా. ఇక్కడ వచ్చి అయితే కొబ్బరికాయ కొట్టిండండి నేను. చాలా మంది దొబ్బుకుంటారు ఫ్రెండ్స్ లైన్ దగ్గర అయితే. ఇక్కడైతే ఇంకా ఆల్రెడీ సెల్ఫ్ పాయింట్ దగ్గరికి వచ్చేసిన రెండు దేవుళ్ళని అయితే దర్శించుకున్నాను. ఇంకా చూడండి ఇక్కడైతే కొన్ని ఫొటోస్ కానీ కొన్ని వీడియోస్ కానీ ఇవన్నీ అయితే దిగచ్చు మనం. ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఎందుకంటే మనం దిగాలని మనకు చిన్న కోరిక ఉంటుంది కదా, అంత దూరం వెళ్ళిన ఒక ఫోటో గుర్తు ఉండాలి, ఒక వీడియో అని అంటాం కదా. కాబట్టి ఇక్కడైతే మనకు అలౌట్ ఇస్తారండి. ఎందుకంటే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ చేసుకోవడానికి అయితే మనకు ఉందండి. లోపల చూపించాలి కాబట్టి సేమ్ అమ్మవారు అయితే ఇదే విధానంగా ఇదే పద్ధతిలో ఇదే అమ్మవారు విగ్రహం అయితే ఉంటుందండి. చూసారా ఇక్కడ అండి నేను వాయనం అని చెప్పాను కదా, వీళ్ళు ఒక కమిటీ ఉంటారంట, వీళ్ళకి వీళ్ళే ఇట్లా పంచిపెట్టుకున్నారు గాజులు అవన్నీ. చాలా బాగా అనిపించిందండి. అమ్మవారి నుండి గాజులు పసుపు సారత్తే అంతకు సంతోషం మరొకటి ఉండదు కదా.
కాబట్టి అమ్మవారికి ఇష్టం ఇష్టమైంది ఏంటంటే అమ్మవారికి అదే గాజులు, పసుపు బొట్టు, కుంకుమ ఇవేనండి అమ్మవారికి అయితే ఇష్టం. మనం ముత్తైత్తనం అంటే దుర్గమ్మ తల్లేనండి. చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు, చాలా ఫొటోస్ కూడా దిగారు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ తులభారం అండి, వీళ్ళంతా సేవ చేసేటోళ్ళండి. అమ్మవారి దగ్గర అయితే మనకు అన్నదానం పెడతారు కదా, అక్కడ సేవ చేస్తారండి వీళ్ళంతా. ఇక్కడ చూసారా తులభారం దగ్గరికి వచ్చాం కదా, మనం మొక్కుకున్న మొక్కుకున్న కోరికలు ఉంటాయి కదా, అవైతే నెరవేరితే ఏం చేస్తారంటే అమ్మవారికి బెల్లం జోకియడం అన్న బంగారం అది ఉంటుంది కదా సంథింగ్, అది చేస్తారండి. చూడండి ఇంక అక్కడ అయిపోయింది కదా, నేనైతే ఇక్కడికి వచ్చేసాను మళ్ళీ. ఎందుకంటే ఇక్కడ పైన మనకి ఇక్కడ ఉసిరికాయ దీపంతోనైతే చాలా మంది ఆ రోజు కార్తీక పౌర్ణమి అని చెప్పాను కదా, చాలా మంది అయితే చేశారు. ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి, ఇక్కడైతే రాహుకేతుల పూజ కూడా చేస్తారు. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి కదా, ప్రతి ఒక్క పూజలు అయితే చేస్తారు. అక్కడ అయ్యగారు కూడా ఉన్నాడు కదా. మనం ఏంటంటే మనం కూడా ఇష్టం, ఎన్ని దీపాలు అంటే అన్ని దీపాలు వెలిగించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు ఎక్కడైనా సరే అండి, ఏ టెంపుల్లో అయినా సరే దీపం వెలిగించడం వల్ల చాలా మంచిది. మనం సంవత్సరం అంతా చేసిన పుణ్యం అయితే వస్తుందండి. మనం టైంకు దీపం ముట్టియం కాబట్టి ఆ రోజు మార్నింగ్ ముట్టితే మంచిది. ఇక్కడైతే నాగదేవత చూసారండి, ఆ నాగదేవతకైతే అభిషేకం చేశారు, పాలతో చాలా అలంకరించారు. ఇంకా ఆడికెళ్ళి అయితే ముందుకు వచ్చాను. ఇదంతా మనకు ఏంటంటే ఫస్ట్ చూపించాల్సింది ఇదంతా. ఇట్లా ఇంట్లో లైన్ లైన్ వెళ్ళాలి, చాలా మంది జనాలు ఉంటే ఇలా వెళ్ళాలి. కాకపోతే జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి దర్శనం అయితే తొందర అయిపోయిందన్న. ఇదంతా గ్రౌండ్ అన్నట్టు లోపల చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు వినాయకుడిని అయితే దర్శించుకోవాలి మరి మనం, ఎందుకంటే ఫస్టే వినాయకుడిని దర్శించుకొని పోవాలి. కాకపోతే ఇక్కడ అట్లా కాదండి, అమ్మవారు అన్ని దర్శనం అయినప్పుడు వచ్చేటప్పుడు అయితే మాత్రమే మనం వినాయకుడిని దర్శించుకుని ఉంటుందండి. చూడండి అయితే మొత్తం బయటకు వచ్చినా కదా, కృష్ణా నది చూడండి, బస్సులు ఆ రోడ్డు మీదకి వెళ్ళి వెళ్తాయండి. చాలా పెద్దగా ఉందండి విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది. లొకేషన్ అయితే వెరీ బ్యూటిఫుల్గా ఉందండి. మొన్న వర్షాలు వచ్చి అయితే చాలా ఇబ్బందులు పడ్డారు. ఇదైతే చూసారా ఓం అమ్మవారిదండి. ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఇక్కడ కూడా దిగుతుంది. మొత్తం జనాలు చూసారా. ఇంకనైతే మా దర్శనం అయిపోయింది, వచ్చినాం, ప్రసాదాలు అన్నీ తీసుకున్నాం. ఈ రోడ్డు చూడండి. ఇంకనైతే ఏం చెప్పాలంటే విజయవాడ చాలా పెద్దగా ఉంటుంది అని చాలా రిస్కులకి వెళ్ళి అయితే బయటపడ్డది. అమ్మ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అమ్మ విజయవాడ వాళ్ళని ఎప్పుడు క్షేమంగా కాపాడుతుంది. చూడండి ఇంకా నేను బస్సులను అయితే కిందికి వచ్చేస్తున్నానండి. కొండపై నుండి అయితే కిందికి వస్తున్నాను. ఎందుకంటే ఇంకా మనకు ఫ్రీ బస్సులు అని చెప్పాను కదండి. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. ఇక్కడ కనబడేదంతా కృష్ణా అమ్మ నది అండి. ఇదైతే అప్పుడు చాలా ఇబ్బందుల పాలయ్యారు, కొంచెం చాలా సఫర్ అయ్యారండి విజయవాడ వాళ్ళకు. చాలా మంది కూడా సాయం చేసిర్రండి. అట్లా కష్టంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆదుకోవాలి, అమ్మ ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ఇంకనైతే ఇట్లా కిందికి రావాలండి. మనం ఎట్లా రోడ్డు కనబడుతుందో అలా డౌన్ డౌన్ ఉంటాయండి, జాగ్రత్తగా రావాలి. కాకపోతే కేర్ఫుల్గా తీసుకుపోతారు. కాకపోతే టికెట్ అయితే తీసుకోరండి అమ్మ దేవస్థానానికి వెళ్ళడానికి అయితే. దేవస్థానం బస్సుల వాళ్ళు టికెట్ అస్సలు తీసుకోరండి. ఇట్లాంటి బస్సులు ఎక్కితేనే ఫ్రీగా ఉంటుందండి, ఎందుకంటే ఇది దేవస్థానం బస్సులు కాబట్టి. ఇక్కడైతే కింద అన్ని షాపింగ్ ఏరియా అండి. చూసారు, ఇక్కడ మనం ఏమైనా కొనుక్కోవచ్చు, అమ్మవారి ఫొటోస్ కానీ ప్రసాదం కానీ. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.